మెగా డిఎస్సికి సంబంధించి మెరిట్ లిస్ట్ ఎప్పుడు విడుదలవుతుందా, ఎప్పుడు విడుదలవుతుందా అని ప్రతిరోజు ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకి ఒక విషయం అయితే చెప్పాలండి. సో Ap dsc ఫలితాలు 2025 మెరిట్ జాబితా అనేది ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ Ap dsc జిల్లా ఎంపిక కమిటీ ఉపాధ్యాయ నియామకం 2025 కాను మెగా dsc నియామక పరీక్ష ఫలితాన్ని అధికారిక వెబ్సైట్లో విడుదల చేసిన సంగతి తెలిసిందే. సో అధికారిక వెబ్సైట్లో అయితే మామూలుగా రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేశారు. అభ్యర్థులు ఎవరైతే రాశారో అభ్యర్థులు అధికారిక వెబ్సైట్కి సంబంధించి apdsc.apcfss.inలోకి వెళ్ళి లింక్ లాగిన్ అయిన తర్వాత మెగా dsc పరీక్షల కోసం వారి స్కోర్ కార్డును డౌన్లోడ్ చేసుకున్నారు. ఆల్రెడీ ఇప్పటిదాకా చేసిన వాళ్ళందరూ కూడా స్కోర్ కార్డుని కూడా డౌన్లోడ్ చేసుకున్నారు. అవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మెరిట్ లిస్ట్కి కూడా మనం ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ 16,347 పోస్టులకి ఎవరైతే రాశారో జూన్ 6 నుంచి జూలై 6 వరకు జరిగినటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన స్కోర్ కార్డ్స్ కానీ మనకు సంబంధించిన మార్క్స్ కానీ అన్నీ చూసిన తర్వాత సేమ్ మెరిట్ లిస్ట్ కూడా మనం ఇందులోనే వెళ్ళి సెట్ చేసుకోవాలి. సో అధికార వెబ్సైట్లోకి వెళ్ళి మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తుందా అని వెబ్సైట్ చెక్ చేయాలి. సో మెరిట్ లిస్ట్లో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే యాక్చువల్గా అయితే ఆగస్టు 14వ తారీఖు రావాల్సింది రాలేదు. అలాగే 16వ తారీఖు అని అనుకున్నాము, 16 రాలేదు. సో ఇప్పుడు 17వ తారీఖు వరకు టెట్ మార్కులకు సంబంధించి ఏమన్నా ఉంటే కనుక వాటిని మనం చెక్ చేసుకోమని చెప్పడం జరిగింది. సో 17వ తారీఖు ఇవాళ వరకు అయితే టైం ఇచ్చారు. సో ఇది కంప్లీట్ చేసుకున్నాక రేపు మార్నింగ్ అయితే రేపు ఈవినింగ్ లోపు రావచ్చు. లిస్ట్ అనేది నేడు రేపు అనే సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నటువంటి అభ్యర్థులు ఎవరైనా సరే మ్యాక్సిమం ఈ రోజు నైట్ కాకుండా రేపు అయితే రేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపు రావచ్చు అని ఈవినింగ్ వరకు అయితే వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. సో అందరికీ ఆల్ the best అండి. ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా ఆల్ the best.